Hi friends, welcome to Sandhya collection. ఏం చేస్తున్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీకు ఈరోజు వచ్చేసి బెనారస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇలా వచ్చేసి మనకు గ్రీన్ ప్యారెట్ థిక్ ప్యారెట్ గ్రీన్లో వచ్చేస్తుంది కలర్. ఇది స్మాల్ బార్డర్ వస్తుంది. బెనారస్లో వామ్ సిల్క్ అంటారు ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఈ సారీకి కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు ఇట్లా. బ్లూ బ్లూ కాంబినేషన్ బ్లూ కాంబినేషన్కి వచ్చేసి పింక్ బ్లౌజ్. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. వైలెట్ వైలెట్కు green blouse, light parrot green blouse. Pink pink శారీకి వచ్చేసి మనకు ఎల్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. మన కలెక్షన్ వచ్చేసి కొత్తగా స్టార్ట్ చేసినాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి light parrot green, light parrot గ్రీన్కి వచ్చేసి పింక్ కాంబినేషన్. మన కలెక్షన్ కనుక నచ్చితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.